ఈరోజు వచ్చి బిర్యానీ రెసిపీ చూసారు. కావాల్సిన పదార్థాలు నేను వచ్చి మూడు ఆనియన్లు తీసుకున్నాను చిన్నవి, మూడు టమోటాలు తీసుకుని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. పది నుండి పది పచ్చిమిర్చి, అల్లము, తెల్లబాయలు, మూడు స్పూన్ల నెయ్యి, దాల్చిన చెక్క, అనాచి మొగ్గ నేను వచ్చి ఒక నాలుగైదు తీసుకున్నానండి. లవంగము లవంగము అనాచి పువ్వు, జాపత్రి గుప్పెడు వచ్చి పుదీనా, కేజీ చికెన్ అండి. ఉప్పేసి కడిగి పెట్టేసాను అనమాట. ఇప్పుడు వచ్చి మనం వచ్చి మిక్సీకి వచ్చి వేసేద్దాము. పచ్చిమిర్చి, అల్లము, తెల్లబాయలు ఈ మూడు వేసి మనం వచ్చి మిక్సీ పట్టేయాలండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత నేను వచ్చి గిన్నెలోకి తీసేసుకున్నాను. ఈ విధంగా వచ్చి గిన్నెలోకి తీసేయాలండి. ఇప్పుడు వచ్చి మనం పెను ఇప్పుడు వచ్చి మనం వచ్చి ఆయిల్ వేసుకుందాము. నెయ్యి వేడెక్కిన తర్వాత కొంచెం వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం బిర్యానీకి పెట్టుకున్నటువన్నీ వచ్చి దాంట్లో వేసి మనం చేయాలి. మనం కొంచెం అది బాగా వాడి మనం కొంచెం దాంట్లో అంటే నూనెలో వచ్చి కొంచెం రోస్ట్ అయిందంటే మనకు కొంచెం బాగుంటుందండి. ఫ్లేవర్ అనేది బిర్యానీకి బాగుంటుంది అన్నమాట. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి కొంచెంసేపు వచ్చి ఆయిల్లోనే కొంచెం వచ్చి ఫ్రై చేయాలండి. ఈ విధంగా మనం వచ్చి ఫ్రై చేసిన తర్వాత ఆనియన్ వేసుకున్నాము. ఆనియన్ వచ్చి బాగా వేగాలి. ఆనియన్ బాగా వేగిందంటే గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఈ విధంగా వచ్చి విధంగా వచ్చి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. మనకు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా వేసేద్దాము. తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసాము. బాగా వాడాలండి. ఇప్పుడు వచ్చి మూత పెట్టి మనం సిమ్లో పెట్టి మనం మగ్గించాలి. ఈ విధంగా వచ్చి మనం వచ్చి మగ్గించామంటే టమోటాలు బాగా మగ్గిపోతాయండి మనకు. ఈ విధంగా వచ్చి మనకు వచ్చి బాగా వచ్చి మగ్గాలన్నమాట. బాగా మగ్గిన తర్వాత గుప్పెడు పుదీనా వేసుకుందాము. పుదీనా వేసిన తర్వాత పుదీనా కూడా బాగా ఆయిల్లోనే బాగా మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత పసుపు వేసి కలపాలి. పసుపు ఎందుకు వేస్తున్నామంటే మనం చికెన్ వేస్తాం కాబట్టి ఆ నీచు వాసన రాకుండా ఉండడానికి పసుపు అన్నమాట. అది మనం వచ్చి మిక్సీ వేసి పట్టిన ఈ విధంగా వచ్చి చికెన్ వేసి బాగా కలపాలండి. బాగా మగ్గాలి. బాగా మగ్గిందంటే మనకి అంటే బిర్యానీ అనేది బాగా వస్తుంది అనమాట. చికెన్ బాగా మెత్తగా ఉడికి ఈ విధంగా ఉడికిన తర్వాత మీరు కావాలంటే ముందుగా చికెన్ ఉడికిన తర్వాత మీరు తగినన్ని వాటర్ వేసుకొని బాగా వేసుకొని హై వేసైనా కూడా హైలో పెట్టి నేను వచ్చి ముందుగా పెట్టేసుకున్నా నా పోయింది. ఇప్పుడు నేను వేసేస్తూ బియ్యం తీసుకున్నానికి నేను నీళ్ళు పోస్తున్నాను. ఈ విధంగా నేను వచ్చి హైలో పెట్టి హైలో పెట్టి ఉడికి నేను సిమ్లో పెట్టే ఈ విధంగా వచ్చి హాఫ్ ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనకు రెడీ అయిపోతుంది అనమాట. మీకు నచ్చుకుని పక్కన బెల్ ఐకాన్ షేర్ చేయండి.